ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మనం చూసినట్టయితే ఓపెన్ నామినేషన్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే ఇప్పటికే బిగ్ బాస్ హౌస్లో కనుక చూసుకున్నట్టయితే 11 మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. 11 మంది కంటెస్టెంట్స్లో నిఖిల్ వరుసగా 3 వారాలు క్లాన్ చీఫ్ అవ్వడంతో తన నామినేషన్స్లోకి లేడు. అంటే చీఫ్ is equal to మనకి కెప్టెనే కదా. సో నెక్స్ట్ విషయంలోకి వచ్చినట్టయితే నామినేషన్స్లో ఉన్నది ఎవరు అంటే పృథ్వీ, సోనియా ఇద్దరు నామినేషన్స్లో ఉన్నారు. నెక్స్ట్ మణికంఠ నామినేషన్స్లో ఉన్నాడు, అలాగే ప్రేరణ కూడా నామినేషన్స్లో ఉంది. నెక్స్ట్ నబీల్ నామినేషన్స్లో ఉన్నాడు, ఆదిత్య కూడా నామినేషన్స్లో ఉన్నాడు. అయితే మరి ట్విస్ట్ ఏంటి? టోటలీ 6 మెంబర్స్ నామినేషన్స్లో ఉండగా దీనిలో పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే నైనిక విషయంలో ట్విస్ట్ జరిగింది. అదేంటి అంటే నైనికను కూడా నామినేషన్స్ పడ్డాయి, ఓకే. కానీ నైనికను కాపాడింది ఎవరు అంటే నిఖిల్. నిఖిల్ నైనికను నామినేషన్స్ నుంచి సేవ్ చేశాడు. యాక్చువల్లీ నిఖిల్ సోనియానే సేవ్ చేసి ఉండేవాడు, కానీ నిన్న మొన్న నాగార్జున సోనియా విషయంలో నిఖిల్కి క్లాస్ పీకడంతో తన గేమ్ కొంతవరకు ఇంప్రూవ్ అయ్యి, ఓహో మా ఇద్దరిది బయటకి నెగిటివిటీగా వెళ్తోంది అని అర్థం చేసుకున్న నిఖిల్ సోనియాని పక్కకి జరిపి నైనికాని సేవ్ చేశాడు. సో ఆ రకంగా ఇప్పుడు మళ్ళీ ఈ నామినేషన్స్లో ట్విస్ట్ అన్నమాట.